అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి భూదేవి నోము. అత్తాపూర్లో ఉండే బెల్లపు లక్ష్మి గారు భూదేవి నోము నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోములో ఏమేం పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి, ఎప్పుడు నోముకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనే విషయాన్ని వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ భూదేవి నోము ఎవరైనా మనకు ఇస్తేనే నోముకోవాలి. అది కూడా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు కానీ లేదా గృహప్రవేశం అప్పుడు కానీ నోముకోవాలి. అంటే ఈ రెండు సందర్భాలలోనే ఈ భూదేవి నోము నోముకోవాలి. అయితే లక్ష్మి గారు వచ్చేసి ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసి ఈ భూదేవి నోము నోముకున్నారు. ఈ నోముకు కావలసిన వస్తువులు వచ్చేసి కిలోంబవు నువ్వులు, కిలోంబవు బెల్లం, కిలోంబవు పసుపు, కిలోంబవు కుంకుమ, కిలోంబవు బియ్యం పిండి తీసుకోవాలి. వీటిని పదమూడు ప్యాకెట్లుగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇంకా పదమూడు ప్లేట్లు, పదమూడు వక్కలు, పదమూడు వత్తిపత్తి, పదమూడు వస్త్రం, పదమూడు రెడ్ కలర్ బ్లౌజ్ పీసెస్, పదమూడు ఫ్లవర్స్, పదమూడు గాజులు. గాజులు సెట్ తీసుకోవాలండి, అంటే ఇరవై ఆరు గాజులు తీసుకోవాలి. పదమూడు కాయిన్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నవన్నీ కూడా ఒక్కొక్క ప్లేట్లో వచ్చేసి నువ్వులు, బెల్లం, పసుపు, కుంకుమ, బియ్యం పిండి, వక్కలు, వత్తిపత్తి, వస్త్రం, బ్లౌజ్ పీసు, ఫ్లవర్స్, గాజులు, కాయిన్స్ ఇవన్నీ కలిపి మొత్తం పదమూడు ఐటమ్స్ వచ్చే విధంగా ఈ విధంగా ప్లేట్లలో అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్రాహ్మణుల చేత సంకల్పం చెప్పించుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇలా నోముకున్న తర్వాత ఈ నోమును ఎవరికైతే ఇస్తామో వాళ్ళు తప్పకుండా నోముకోవాల్సి ఉంటుంది. ఈ నోము చేసుకున్న వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. కనీసం ఒక్కరికైనా కూడా నోము చేసుకుని వాళ్ళకు, అంటే కొత్త వాళ్ళకు ఇవ్వాలి. వాళ్ళు నోము చేసుకుంటారు కదా, ఆ విధంగా నోము అనేది పెరుగుతుంది అని అంటారు. ఇంకా బ్రాహ్మణులకు కూడా ఈ నోము ఇవ్వచ్చు.
స్వానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మంగళనీరాజనం. ఓం మంగళగౌరికి యువరే మంగళహారతులు, మంగళగౌరికి యువరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు పడతికి సిరులు. సిగలో పూలు నగలంట కనుల కాటుకే కనుల కాటుకే కలలంట. చేతికి గాజులు విలువంట నొసటి కుంకుమే బ్రతుకంత. మంగళ గౌరికి యువరే మంగళహార హారతులు.
మంగళహారతు. ఓం సామ్రాజ్యం వైద్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. తవ పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలీయం సమర్పయామి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంకా మీరు వాయినాలు ఇచ్చుకోవచ్చు.
మమ్మీని ఇటు రమ్మని చెప్పు. ఒక్క నిమిషం. మమ్మీని ఇటు రమ్మని, రమ్మని తొందర. అత్తమ్మ కొంచెం ముందు చెప్పు. చెప్పు, మీ మమ్మీని చెప్పాను.
ఈ విధంగా నోము పూజ అంతా పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు సాహిత్యం అంటే స్వయంపాక దానం, ఇంకా భూదేవి నోము కూడా ఇచ్చారట. ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ విధంగా అత్తాపూర్లో ఉండే లక్ష్మి గారు భూదేవి నోము అయితే చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా భూదేవి నోము కనుక చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు, ఎలా పూజ చేశారు, వాయనం ఎలా ఇచ్చారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.